Hi friends, aloo bread roll recipe చూద్దామండి. ఈవినింగ్ టీ టైంలో స్నాక్గా తీసుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోయే రెసిపీ అండి. మరి ఈ వీడియోను లేట్ చేయకుండా చూసేద్దాము. ఆలు ఒక 4 తీసుకొని బాయిల్ చేయాలండి. ఇక్కడ గల్లుప్పు వేసుకుంటున్నాను. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇందులో కావాల్సినది క్యాప్సికమ్, టమాటా, ఆనియన్ చిన్నగా తరిగింది, అదేవిధంగా ఒక మిర్చి, కొత్తిమీర, రెడ్ చిల్లీ పౌడర్, అదేవిధంగా మసాలాలండి. ఇక్కడ జీలకర్ర, గరం మసాలా, చాట్ మసాలా, దాంతోపాటు ధనియా పౌడరు, బ్రెడ్ని కూడా తీసుకుంటున్నానండి. వీటిని ఈ విధంగా
మ్యాషర్తో మెత్తగా చేసుకోవాలండి. ఈ విధంగా
చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, టమాటా, ఆనియన్, మిర్చి, అదేవిధంగా చిన్నగా తరుక్కున్న కొత్తిమీరను వేసుకొని దాంతోపాటుగా 1 స్పూను రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. అదేవిధంగా ఇందాక చెప్పిన మసాలా వీటిలో వేసుకోవాలి. అదేవిధంగా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. వీటినన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ క్లీన్ చేసుకొని హ్యాండ్స్కి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఈ విధంగా ఒక్కొక్కటిగా రోల్స్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ బ్రెడ్ని తీసుకుంటున్నానండి. ఈ బ్రెడ్ని సైడ్లకి ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకొని ఆ వాటర్ లేకుండా ఈ విధంగా గట్టిగా పిండేసుకొని ఈ ఆలు మిశ్రమాన్ని మధ్యలో పెట్టుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలండి, కనిపించకుండా. అదేవిధంగా ఈ బ్రౌన్గా సైడ్లో కట్ చేసింది ఉంది కదా బ్రెడ్, ఈ విధంగా కూడా మనము కొన్నిటిని రోల్ చేసుకోవచ్చండి. అదేవిధంగా కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక్కొక్కటిగా నెమ్మదిగా వీటిని కుక్ అయ్యేలాగా చూసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీకరమైన aloo bread roll recipe ready. Thank you friends, please subscribe my channel. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి.
మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. Thank you friends.